రెండు వేల పంతొమ్మిది బ్రిటన్ పార్లమెంటు ఎన్నికల్లో అత్యంత ఘోర పరాజయం చవిచూసిన లేబర్ పార్టీకి రెండు వేల ఇరవై నాలుగులో చరిత్రాత్మక విజయాన్ని అందించారు కీర్ స్టార్మర్. రెండు వేల ఇరవైలో లేబర్ పార్టీ పగ్గాలు చేపట్టిన ఈ బారిస్టర్ పార్టీ సిద్ధాంతాలు, విధానాలను ఆధునీకరించి లేబర్ పార్టీని ప్రజలు అక్కున చేర్చుకునేలా చేశారు. బ్రిటన్ నూతన ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు.
రెండు వేల పంతొమ్మిది బ్రిటన్ పార్లమెంటు ఎన్నికల్లో ప్రతిపక్ష లేబర్ పార్టీ ఎనభై ఐదేళ్లలోనే అత్యంత ఘోర పరాజయాన్ని చవిచూసింది. సరిగ్గా ఏడాది తర్వాత కీర్ స్టార్మర్ పార్టీ పగ్గాలు అందుకున్నారు. ఓటమి బాధ నుంచి నేతలు, కార్యకర్తలను బయటకు తీసుకొచ్చి మార్పు దిశగా ప్రయాణం ప్రారంభించారు. ఐదేళ్లలో పార్టీ సిద్ధాంతాలు, విధానాలను ఆధునికీకరించి లేబర్ పార్టీని ప్రజలు అక్కున చేర్చుకునేలా చేశారు. ఆ నిర్విరామ ప్రయత్నమే పద్నాలుగేళ్ల తర్వాత లేబర్ పార్టీకి మళ్లీ అధికారం తెచ్చిపెట్టింది. అరవై ఒకేళ్ల స్టార్మర్ సరిగ్గా తొమ్మిదేళ్ల క్రితం రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల పదిహేనులో తొలిసారి ఉత్తర లండన్ నుంచి పార్లమెంటుకు ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లోనూ మరోసారి విజయం సాధించారు. ఆ మరుసటి ఏడాదే లేబర్ పార్టీ అధినేతగా బాధ్యతలు చేపట్టారు. తాజాగా ఆ పార్టీ విజయం సాధించడంతో ప్రధానమంత్రి పదవి చేపట్టారు. బ్రిటన్ చరిత్రలో గత ఐదు దశాబ్దాల్లో ఇంత ఎక్కువ వయసున్న వ్యక్తి ప్రధాని కావడం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల అరవై రెండు సెప్టెంబర్ రెండున జన్మించిన స్టార్మర్ బాల్యమంతా లండన్ శివారుల్లోనే గడిచింది. ఆయన తండ్రి టూల్ మేకర్గా, తల్లి ఆస్పత్రిలో నర్సుగా పనిచేసేవారు. కుటుంబంలో తొలిసారి యూనివర్సిటీకి వెళ్లింది స్టార్మరే. న్యాయ విద్యను అభ్యసించిన ఆయన చదువు పూర్తయిన తర్వాత రెండు వేల మూడులో నార్థన్ ఐర్లాండ్ పోలీసులకు మానవ హక్కుల సలహాదారుగా వ్యవహరించారు. ఐదేళ్ల తర్వాత లేబర్ పార్టీ నాయకుడు, ప్రధాని గార్డెన్ బ్రౌన్ హయాంలో ఇంగ్లాండ్, వేల్స్కు పబ్లిక్ ప్రాసిక్యూషన్స్ డైరెక్టర్గా పనిచేశారు. ఆ సమయంలో ఖర్చులను దుర్వినియోగం చేసే ఎంపీలు, ఫోన్ హ్యాకింగ్కు పాల్పడిన జర్నలిస్టులకు శిక్షలు వేయించి వార్తల్లో నిలిచారు. న్యాయవృత్తిలో ఆయన చేసిన సేవలకు గాను రెండు వేల పద్నాలుగులో రాణి ఎలిజబెత్ టూ నుంచి నైట్హుడ్ అందుకున్నారు. లేబర్ పార్టీ అధికారంలోకి వస్తే పన్నులు పెంచుతారని అధికార కన్జర్వేటివ్ పార్టీ విస్తృతంగా ప్రచారం చేసింది. దాన్ని స్టార్మర్ గట్టిగా తిప్పికొట్టారు. యూకేలో పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని కట్టడి చేస్తామనే హామీతో ముందుకెళ్లారు. కన్జర్వేటివ్ పార్టీలో ఉన్న అస్థిరతను ఎత్తిచూపారు. ఇవన్నీ లేబర్ పార్టీ విజయానికి కృషి చేశాయి.